అమిత్ షా గారి కామెంట్స్ తీసుకున్నా, మొన్న పార్లమెంట్లో చేసినటువంటిది అంబేద్కర్ గురించి మాట్లాడింది. మరోవైపు మోహన్ భగవత్ గారి కామెంట్స్ తీసుకున్నాం. ఎందుకు ఈ తరహా కామెంట్స్ చేసి వివాదాస్పద వ్యాఖ్యలు చేయటం ఎందుకు అంటే, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ చీఫ్ గా ఉన్నటువంటి ఆయన కూడా మొన్నే మన స్వాతంత్రం ఇప్పుడే వచ్చిందని ఆయన మాట్లాడటం అంటే అంటే Congress పార్టీని గతంలో చేసిందన్నంతా కూడా ఒక నెగిటివ్ షేడ్ గా ప్రజల్లోకి పోర్ట్రే చేసే ఒక కార్యక్రమం ఏమైనా దుష్ప్రచారం చేస్తుందా బీజేపీ?
బీజేపీ ఆర్ఎస్ఎస్ ఇక్కడ రెండు విడదీయొద్దండి. ఒకటేమంటే ఆ స్వాతంత్ర పోరాటంలో ఆర్ఎస్ఎస్ అసలు పాత్రే లేదు. క్విట్ ఇండియా మూవ్మెంట్ ని వ్యతిరేకించారు. బ్రిటిషర్స్ కి క్షమాభిక్ష లెటర్స్ రాసి మీకు మేము మీ యొక్క ఆజ్ఞలను అది పాటిస్తూ మీకు మేము ఏ చెప్తే అది చేస్తాము అని వాళ్ళు ఇచ్చిన అపాలజీ లెటర్స్. అదేవిధంగా ఈ రెండో ప్రపంచ యుద్ధం టైంలో బ్రిటిష్ కు అనుకూలంగా రిక్రూట్మెంట్, బ్రిటిష్ తరపున పోరాటం కోసం రిక్రూట్మెంట్, సైన్యాల రిక్రూట్మెంట్ చేయడానికి వాళ్ళు చేసిన ప్రయత్నం కావచ్చు. సో బ్రిటిషర్స్ పక్షాన నిలబడింది ఆర్ఎస్ఎస్ ఆ రోజుల్లో. దానికి వ్యతిరేకంగా పోరాటం చేసింది, గాంధీకి వ్యతిరేకంగా నిలబడి పోరాటం చేసింది ఆర్ఎస్ఎస్. సో గాంధీ యొక్క ఐడియాలజీ కావచ్చు, నెహ్రూ యొక్క పోరాటం కావచ్చు, పటేల్ యొక్క పోరాటం కావచ్చు, ఇవంతా కూడా ఇది history of Congress. History of India is nothing but history of Congress. So వీళ్ళకి స్థానమే లేని వాళ్ళు దాంట్లో ఎట్లా కొట్ట స్థానం కల్పించుకోవాలి. స్థానం కల్పించుకోవాలన్నప్పుడు ఫస్ట్ ఒక ప్రయత్నం చేశారు, మా నాయకుల్ని దొంగతనం చేసే ప్రయత్నం చేశారు. పటేల్ ని Congress పార్టీ ప్రెసిడెంట్ చేశాడు, Congress party cabinet, Nehru cabinet లో మంత్రి, he is a Congress leader. Inter inter Sardar Vallabhbhai Patel internal గా పటేల్ గారు కావచ్చు, నెహ్రూ గారు కావచ్చు, చాలా విషయాలపైన చాలా చర్చించుకునే ఉండొచ్చు. అంత మాత్రాన వాళ్ళిద్దరికి ఏదో కుదరదని ఇవన్నీ వాళ్ళు ఏం చేసుకునే ఒక ప్రయత్నం. అదైన తర్వాత సుభాష్ బోస్ను ట్రై చేశారు. సో Congress నాయకుల్ని స్టీల్ చేసి Congress హిస్టరీని చెరిపేద్దామని కొంత ప్రయత్నం చేశారు. అది సక్సెస్ కాని తరుణంలో అసలు ఫ్రీడమ్ ఫైట్ నే తీసి అవతల పడేస్తే కొత్త చరిత్ర రాయాలని ఒక ప్రయత్నం. ఈ ఈ స్టేట్మెంట్ మోహన్ భాగవత్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో అది రైట్ ఫ్రమ్ సిపాయి తిరుగుబాటు ఝాన్సీ లక్ష్మీబాయి దగ్గర నుంచి స్వాతంత్రం సాధించి పెట్టిన మహాత్మా గాంధీ వరకు ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ ని మొత్తం స్వాతంత్ర సమరయోధులు, నిన్న ఎవరో లెక్క కూడా చెప్పారు, దేశం మొత్తం మీద ఆ రికార్డు లక్ష ఎనభై వేల మంది ఎంతమంది లెక్క చెప్పడం జరిగింది. అసూలు బాసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. సో ఆ వాళ్ళందరి యొక్క త్యాగాల్ని పక్కన పెట్టి వాళ్ళ కొత్త హిస్టరీ తయారు చేయాలనేది వాళ్ళ ముఖ్య ఉద్దేశం. దానికి ఎందుకు వాళ్ళ ప్రయత్నాలు అన్ని చేస్తా ఉన్నారంటే, ఈ ప్రయత్నం చేయకపోతే రాజ్యాంగాన్ని మార్చే పరిస్థితి కనపడట్లేదు. సో రాజ్యాంగాన్ని మార్చడం ఎందుకు మారుస్తున్నారంటే, మళ్ళీ నేను ఇందాక ఒక వర్గం యొక్క ఆధిపత్యం ముఖ్యం, equality, education for all, food for all, అందరూ సమానం అన్నప్పుడు నా పక్కన కూర్చోవడానికే ఇష్టపడని కొన్ని కులాలు ఇవాళ నా పక్కన వచ్చి కూర్చొని నాతో పాటు చదువుకుంటున్నాయి అంటే దాన్ని సహించలేని తనం వాళ్ళలో మనకు స్పష్టంగా కనపడుతున్న తరుణంలో దేశాన్ని మళ్ళీ ఒక మూడు వేల నాలుగు వేల సంవత్సరాల వెనక్కి తీసుకెళ్లి ఆ వర్ వర్ణ వ్యవస్థ వర్గ వ్యవస్థను తీసుకొచ్చి మళ్ళా ఆధిపత్య ధోరణి కొనసాగించాలి అని ఒక కుట్రతో కూడిన కార్యక్రమం ఇక్కడ కనపడతా ఉంది.
సో ఇప్పుడు బీజేపీ ఆర్ఎస్ఎస్ రెండు కూడా కుట్ర చేసి Congress చరిత్రను చెరిపే ప్రయత్నం చేస్తే సక్సెస్ అవుతుందా?
అది అది జరిగే పనేనా? ఇవాళ వాళ్ళ వాళ్ళు ఏదో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కానీ గాంధీ గారి యొక్క సిద్ధాంతాన్ని ఆలోచించి గాంధీ గారి యొక్క సిద్ధాంతాన్ని తీసుకొని ప్రపంచంలో మన తర్వాత అనేక దేశాలు అహింసా ద్వారంలో వెళ్ళి స్వాతంత్రాన్ని సిద్ధించుకోవడం జరిగింది. యునైటెడ్ నేషన్స్ లాంటి చోట, లేకపోతే అమెరికా, ఇంగ్లాండ్ అనేక దేశాల్లో గాంధీ గారి యొక్క గొప్పతనాన్ని పొగట్టం, మార్టిన్ లూథర్ కింగ్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ గాంధీ గారి యొక్క గొప్పతనాన్ని ఇక్కడ ఒక్క చోట రాసుకొని లేము, ప్రపంచమంతా రాసుకొని ఉంది. Indian freedom fight, Indian history ప్రపంచమంతా ఉంది. వీళ్ళు తాత్కాలికంగా ఈ ప్రజల్ని మభ్యపెట్టి ఇప్పుడు పదేళ్ళు ఏళ్ళారు, ఇంకొక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఏళ్తే వాళ్ళు అనుకుంటున్న ఆధిపత్యాన్ని తీసుకురావడం కోసం చేస్తున్న కుట్ర తప్ప.